కొవ్వూరు పట్టణంలో రామకృష్ణ మిషన్ ధర్మ వైద్యశాల రాజమండ్రి శాఖ ఆధ్వర్యంలో మాతా శిశు సంరక్షణ పథకం ఇన్ఫోసిస్ వారి ఆర్థిక సహకారంతో మంగళవారం కొవ్వూరు ప్రభుత్వ ఆసుపత్రి నందు క్యాంప్ నిర్వహించారు. గర్భిణీ స్త్రీలు, బాలింతలు, మూడు సంవత్సరాల పిల్లలకు ఉచిత మందులు, పోషకాహారం పంపిణీ చేశారు. రక్త పరీక్షలు, స్కానింగ్ మరియు ఇతర సంబంధించిన వైద్య పరీక్షలు ప్రత్యేక వైద్యుని ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ క్యాంప్ కార్యక్రమంలో రెండు వందల మందికి వైద్య పరీక్షలు నిర్వహించి పోషకాహారాన్ని అందించారు.
కూడా ఉంది. మీరు రెగ్యులర్గా వాడేది కదా కాబట్టి వచ్చారు. అమ్మ కూర్చోవాలి మీరు అందరూ కూడా.
ఆయన చెప్తారు స్వామి వివేకానంద, మా తల్లి భగవత్ ప్రార్థన చేసి పూజలు చేసి నన్ను కన్నది కాబట్టి నాకు ఇన్ని మంచి లక్షణాలు వచ్చాయి, ఇంత తెలివితేటలు, జ్ఞాపక శక్తి అంతా వచ్చింది అంటారు. అంత గొప్పవాడు అవడానికి కారణం తల్లి తన గర్భంలో ఇలా ఉన్నప్పుడు తల్లి ఏం చేసింది? భగవత్ ప్రార్థన చేసింది, భగవంతుని కోసం మంచి విషయాలు చదివింది, ఎన్నో నోములు నోచింది, వ్రతాలు చేసింది, అందుకే నేను ఇలా జన్మించాను అని అంటారు. కాబట్టి ప్రతి తల్లి కూడా ఆ శిశువు, గర్భస్థ శిశువు ఉన్నప్పుడు మీరు మంచి విషయాలు పూజ చేయడం, భగవంతుని ప్రార్థన చేయడం, మంచి విషయాలు వినడం, ఇలా చేస్తే మీ పిల్లవాడు మంచిగా వివేకానందలా మంచి కుర్రాడు పుడతాడు, పిల్లవాడు శిశువు పుడతాడు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా. అమ్మాయి అయితే శారదాదేవిలా పుడుతుంది. కాబట్టి మీరు సమయంలో ఈ టీవీ సీరియల్, బాక్సింగ్లు, ఫైటింగ్ సినిమాలు అవి చూడకండి. పిల్లలు కూడా అలాగే పుట్టినప్పుడు మిమ్మల్ని కొట్టడానికి తనడానికి రెడీ అవుతారు. మంచిగా ఉండాలంటే మీరు మంచిగా ఈ సమయంలో మంచి సినిమాలు చూడండి, భక్తి సినిమాలు చూడండి, మంచి విషయాలు వినండి. అప్పుడు మీకు చెప్పినట్టు మంచి బిడ్డలు కలుగుతారు. ధన్యవాదాలు.
మేము రాజమండ్రి రామకృష్ణ మిషన్ ధర్మ వైద్యశాల గోదావరి గట్టు వారి ఆధ్వర్యంలో మాతా శిశు సంరక్షణ పథకాన్ని ఇన్ఫోసిస్ ఫౌండేషన్ వారి సహకారంతో అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ రాజమండ్రిలో పదకొండు, కొవ్వూరులో రెండు, మొత్తం ఈ పదమూడు సెంటర్లో గర్భిణీ స్త్రీలు, బాలింతలు, జీరో టు త్రీ ఇయర్స్ పిల్లలకి పౌష్టికాహార లోపం, తర్వాత high risk pregnancy, high risk postnatal కేసెస్లో గర్భిణీ స్త్రీల్ని డాక్టర్ టి వేణుమాధవ్ గారు ఎండిడిజిఓ గైనకాలజిస్టు, పిల్లల్ని doctor S K N Manikanta M D paediatrics, వీళ్ళిద్దరూ కూడా పరీక్షలు చేసి తగు మందులు రాసిన తర్వాత పరీక్షలు ఒకవేళ వాళ్ళకి స్కానింగ్ కానీ ఫర్దర్గా థైరాయిడ్ ప్రొఫైలు ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా అవసరమైతే రాజమండ్రి సత్య స్కానింగ్కి రామకృష్ణ మిషన్ ఆధ్వర్యంలో పూర్తిగా ఉచితంగా చేయించి ఆ high risk pregnancy, high risk post నేటల్లో zero to three ఇయర్స్లో సరైన పోషక పోషకాహార లోపంతో ఉన్న పిల్లలకి మంచి వైద్య సదుపాయాలను అందించాలనే ఉద్దేశంతో రాజమండ్రి రామకృష్ణ మఠం ద్వారా ఈ సేవా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపులకి సుమారుగా నూట యాభై నుంచి రెండు వందల మంది గర్భిణీలు, బాలింతలు, పిల్లలు హాజరవుతున్నారు. వీరికి రెండు వేల పైన గర్భిణీకి, బాలింతకి కిట్టు, తర్వాత పిల్లలకి సుమారుగా ఎనిమిది వందల రూపాయలు విలువైన పోషకాహారం కిట్లు అందజేయడం జరుగుతుంది. దానితో పాటు iron tablets, calcium tablets, Zincovit syrups, పిల్లలకి సంబంధించిన మందులు కూడా ఉచితంగా రామకృష్ణ మఠం ద్వారా అందించడం జరుగుతుంది. ఈ సౌకర్యాన్ని కొవ్వూరు పరిధిలో ఉన్న క్రిస్టియన్పేట అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఈరోజు నాలుగో తారీఖున నిర్వహించడం జరిగింది. ఇక్కడ అందరికీ కూడా రామకృష్ణ మఠం తరఫున urban primary health centre Christianpet, N G home ASHA వర్కర్లకి, ఏఎన్ఎంకి, ఏఎన్ఎంస్కి, మెడికల్ ఆఫీసర్కి అందరికి కూడా మా రాజమండ్రి రామకృష్ణ మఠం తరఫున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీనికి సహకరించిన మన ప్రెస్ సోదరులకి, పత్రికా సోదరులందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.